ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ దానిలో ఈరోజు తెల్లవారుజామున త్రీ ఓ క్లాక్ ప్రాంతంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని సమాచారం మేరకు పోలీస్ అండ్ ఫైర్ సిబ్బంది రావడం జరిగింది. ఈ ఫైర్ బ్రిగేడ్స్ కంటిన్యూస్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్, ఇప్పటి వరకు ten to fifteen fire brigades అయినా ఫైర్ కంట్రోల్ చేయడం జరుగుతుంది.
లేకండి నా
బిల్డింగ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి దానిలో ఫైర్ క్యాచ్ కావడం జరిగింది. పూర్తిగా ఇప్పుడు మంటలు ఆర్పడానికి ఫైర్ సిబ్బందితో పాటు పోలీసు మెన్ కంట్రోల్ చేయడంలో అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మెన్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. పూర్తిగా ఇప్పుడు ఇంకా ఫైర్ కంట్రోల్ చేయడానికి టైం సమయం పడుతుంది.
సార్ లో
ఫైర్ సేఫ్టీ అది ఫైర్కి సంబంధించిన వాళ్ళు చెప్తాము.
అరే ఏం పెట్టి అని
ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. రాత్రి ఫైర్ స్టార్ట్ అయ్యే సమయంలో ఒక వంద మంది వరకు వర్కర్స్ వర్క్ చేస్తూ ఉన్న సందర్భంలో ఫైర్ క్యాచ్ అయింది కాబట్టి అందరూ కూడా సేఫ్ సైడ్, ఎలాంటి క్యాజువాలిటీ ఏం లేదు.
అంటే
ఫైర్ షార్ట్ సర్క్యూట్ అని అంటున్నారు. ఫైర్ సిబ్బంది వాళ్ళు పూర్తిగా ఫైర్ కంట్రోల్ అయిన తర్వాత వాళ్ళు చేసి టెస్ట్ చేసి వాళ్ళు చెప్పాలి కాబట్టి.
ప్రికాషన్స్. రైట్.